Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో ఎముకలను దృఢంగా ఉంచే రాగిపిట్టు లేదా ఎదిగే ప్రతి ఆడపిల్ల తినవలసిన రాగిపిట్టు ప్రాసెస్ ఏంటో చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక పాత్రలో 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ను వాటర్లో తడుపుకుని వాటర్ అంతా గట్టిగా పిండేసి ఈ పాత్రకు గట్టిగా కట్టుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి 1 కప్పు రాగిపిండి, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వాటర్ను కొద్ది కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుంటే ఇది లూజ్ అయిపోతుంది. జస్ట్ కొద్ది కొద్దిగా స్ప్రింకిల్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా తడిగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం క్లాత్ కట్టి పక్కన పెట్టుకున్నాం కదా, దాని మీద ఈ రాగిపిండి మొత్తాన్ని వేసుకుని 4 సైడ్స్ కూడా ఈ క్లాత్ను ఇలా కవర్ చేసుకోవాలి. పైన కూడా మరలా కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 5 మినిట్స్, మిగిలిన 10 మినిట్స్లో ఫ్లేమ్లో దీన్ని ఉడికించుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ రాగిపిండి ఉడికుంటుందండి. దీని కలర్ కూడా కొద్దిగా చేంజ్ అయి ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేడి మీద ఉండగానే ఒక గిన్నెలోకి వేసుకుని ఏ కప్పుతో అయితే మనం రాగిపిండి తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ యూజ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల నువ్వుల నూనె వేసుకుంటున్నాను. ఆ ప్లేస్లో మీరు నెయ్యి కూడా యూజ్ చేయొచ్చు. ఇది వేడి మీద ఉండగానే ఈ విధంగా గట్టిగా కలుపుకుని బాల్స్ లాగా చేసుకుని సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే రాగి పిట్టు రెడీ అయిపోయింది. వీడియో కనుక నచ్చితే ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.